స్టోరీ ఉండేది గుర్తుంది అందరికీ, పులి మేక. అది మీకు ఎంతమందికి తెలుసో తెలియదు తెలియదు కానీ ఒక మేక గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఒక మేకే కానీ దాని తర్వాత ఎలా పులిలాగా మారిందని కాదు, ఎలా స్కామర్గా ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోషన్ చేయడానికి ఎలా చేస్తారనే దాని గురించి మాట్లాడేసుకుందాం. ఈయన యూట్యూబ్లో ఆయన సో ఇన్స్టాగ్రామ్లో ఆయనకున్న ఫాలోవర్స్ మీ అందరికీ తెలిసిందే. సో అది కక్క పక్కన పెట్టేసి ఆయన ఉన్న ఫాలోవర్స్కి ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడానికి ఒక నెలకి తనకు వచ్చేది ఎంతో తెలిస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది మీకు. ఎనిమిది లక్షలు ఒక బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేయడానికే. అది కాగా మీరు ఓ తెగ మోసపోయి దాంట్లో ఆడిన తర్వాత మీరు ఎంతైతే డబ్బులు కోల్పోతారో దాంట్లో సగం ఆయనకు వస్తుంది. ఎవరికి? It's me power. ఈ పవర్ పక్కన తీసేసాయి, అసలు పేరు వంశీ. ఈ వంశీకి ఏదో యాడ్ చేసి it's me power, నాకేదో పవర్ బ్రాండ్ ఉన్నట్టు చేస్తాడు. సో అది పక్కన పెడదాం. ఇప్పుడు ఒక నెలలో ఆయన రెండు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తాడు. ఒక లెక్క పెట్టుకోండి, ఎనిమిది ఎనిమిది ఎంతో పదహారు కదా. అది కాగా ఈయన ప్రమోట్ చేసే విధానాన్ని బట్టి ఇంత పర్సెంటేజ్ అని ఇస్తారు. ఇవన్నీ పక్కన పెడదాం. ఈయన మా పెట్టే అంటే డబ్బులు ఇస్తే అన్నీ ఏదో ఫేక్ కావు, అన్నీ ఒరిజినల్ నోట్లే. ఇవేమీ తెలియకుండా మన గొర్రమంది అంతా వెళ్ళి దాంట్లో వెళ్ళి ఆడి ఓడిపోయి అప్పులు పాలై సావడానికి కూడా స సిద్ధమైన వాళ్ళు ఉన్నారు, సచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అరే నిజాయితీగా కష్టపడి డబ్బులు సంపాదించిన వే అనేది లేదు ఇప్పుడు. అరే ఈజీగా ఒక గేమ్ ఆడితే వచ్చేసంటే ఏ గొర్రెమందైనా నమ్ముతుందా? నమ్మదు కదా. అలాంటి వాళ్ళు మనోళ్ళు ఇన్స్టాగ్రామ్లో వెయ్యి ఉండని, రెండు వేలు ఉండని, ఎంతైనా సరే థౌజండ్ ప్లస్ ఎవరు ఉన్నా సరే అందరు ప్రతి ఒక్కడు బెట్టింగ్ మీద బతికిన వాళ్ళే. అంటే అందరూ అనట్లేదు, చాలామంది ఇప్పుడున్న యూత్ కానీ, బాగా ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు కానీ, మరి అమ్మాయిలు అబ్బాయిలు వీళ్ళు అసలు అవతలోడు జీవితం ఏమవుతుందిరా పాప, వాడు పైసలు ఆడ నుంచి వస్తున్నాయి ఏం లేదు, వెయ్యి పెట్టండి మీరు ఆడండి, ఇంత అమౌంట్ గెలిచి నాలాగా లగ్జరీగా కారు బైకు ఇల్లు కొనుక్కోండి, నేను వదిలేసిన పిల్లని వదిలేయండి మళ్ళీ కలుపుకోండి. ఇది ఆమె వచ్చిన తర్వాత ఏమైనా ఏమేం చేస్తున్నారంటే ఇద్దరు కలిసి మళ్ళీ బెట్టింగ్గా ప్రమోట్ చేస్తున్నారు. అంటే వీళ్ళు చేయడం అనేది నేను అది తప్పుే తప్పే అది తప్పు కాదు కాదు తప్పే. దాన్ని నమ్మి ఫాలో అయ్యే వాళ్ళకి వాళ్ళకి బుద్ధి లేదు. ఇలాంటి చేయకు నిజానికి సం నేనేం బెట్టింగ్ చేయట్లేదు, వెయ్యి రూపాయలు పెట్టేయండి అంటే మీరు వెయ్యి పెడితే ఆ వెయ్యి మీకు వచ్చేస్తాయా? ఒక్కసారి వస్తుంది. అదే ఆశ వెయ్యికి ఒక రెండు మూడు వేలు వచ్చినాడు, అదే ఇంకొక వెయ్యి పెట్టుకుందాం, ఇంకొక వెయ్యి రెండు వేలు పదిహేను వందలు పదివేలు వస్తుంది కదా, ఇంకేంటి ఇలా బతికేద్దామంటే ఉల్టా అవుతారు ఎప్పుడైనా సరే. అరే వాడికంటే లక్షల్లో వస్తున్నారా, మీరు సా చక్కగా సంపాదించండి, ఫాలోవర్స్ మీరు తెచ్చుకోండి, యూట్యూబ్లో డబ్బులు వస్తుంది, ఫేస్బుక్లో వస్తుంది, ఇన్స్టాగ్రామ్లో బె అంటే బెట్టింగ్ కాదు ఏవైనా ప్రమోట్ చేస్తే వాటికి వస్తుంది. ఇలాంటి నిజానికి సంపాదించడం వే చూసుకోండి, అంతేగాని బెట్టింగ్ మీద బతికే వాళ్ళ మీద మీరెట్ట బతుకుతారు? వాళ్ళు ఏమో వాళ్ళ సొంత డబ్బులు చెమటోడ్చి ఏం సంపాదించే డబ్బులేమి కాదు కదా. ఉట్టి పుణ్యానికి ఇచ్చే డబ్బులు, ఎవరినో మోసం చేయడానికి ఇచ్చే డబ్బుల్ని వీడు లగ్జరీగా బతుకుతుండు.
అది అక్కడ అయింది. ఇవి రోజు ఏదో బ్రాండ్ ఉన్నది, నేను ఒక brand, it's me power is brand. ఏం బ్రాండ్ నువ్వు, దేనికి పనికి వస్తావు నువ్వు? నీ వల్ల ఎవరైనా ఒకడు బాధపడి ఉంటే ఆ విషయం తెలుసు. ఇంకా సింపతి, ఇంకో నలుగురు డబ్బులు సహాయం చేసేటప్పుడు అని కారు తుడిచే అబ్బాయి కంట నాలుగు వందలు ఆరు వందలు సంథింగ్ ఎంత ఇచ్చిండు అనుకోండి, అవి ఒకటి మోసం చేయడానికి వచ్చిన డబ్బులే కదా ఇంకొకరికి ఇస్తున్నాం. లేదా నీ సొంత డబ్బులు సంపాదించే, నువ్వు కష్టపడి సంపాదించే డబ్బులా అవతల వాళ్ళకి నువ్వు సాయం చేసింది కాదు కదా. నువ్వు ఒకరిని మోసం చేసి డబ్బులు సంపాదించిన డబ్బులే ఇంకొకరికి పంచుతున్నాం, అదేమో పుణ్యం కాదు కదా, పాపాలు వేస్తున్నావు, అది నీకు తెలియట్లేదు. ఇవన్నీ చెప్తే మళ్ళీ ఫ్యాన్స్ కోపం వస్తుందేమో. అరే భయ్ నమ్మండి, ఎనిమిది లక్షలంట మీరేం చేస్తారా? వెయ్యి రెండు వేలకే కక్కుర్తుపడి ఆ బెట్టింగ్లు ఆడే బదులు మీరు చక్కగా యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో బాగా ఫేమస్ అవ్వండి, ఏదో ఒకటి పెట్టుకొని దాని ద్వారా తద్వారా డబ్బులు వస్తాయి కదా. అప్పుడు మీరు ఏదో చేస్తామంటే అప్పుడు సాధించండి. ఇలాంటి వాళ్ళని ఏ అయినా లోకల్ బాయ్ నాన్న పట్టుకొని ఈయన పట్టుకొని జైల్లో వేసి ఒక పది సంవత్సరాలు దాంట్లో వేస్తే అయిపోయాయి. ఇంకొకరికి బుద్ధి వస్తుంది కదా, ఇంకొకరు చేయకుండా ఉంటారు. ఇప్పుడు తోడు అరే ఆడపడితే డబ్బులు పైసలు ఉంటాయా, ఎలా ఒక ఒక వంద ఖర్చు పెడితే ఆ వందను ఎలా సంపాదించాలా అనేది బాధపడే వాళ్ళు బోచ్చడు మంది ఉండరు. వీళ్ళ దాంట్లో ఏమీ అర్థం కాదు వీళ్ళకి. బూజుకు అరే ఏముంది, ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే సరిపోతుంది, ఇంకేం బాధ మనకి. అది ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మేకకి పోయి గొర్రెల మందలు పోయి బలవ్వకండి మీరు, జాగ్రత్త. సింహం అనేది నిజాయితీగా సంపాదించి నిజాయితీగా తింటది, అది కూడా మాపేస్తుంది ఎప్పుడో ఒకసారి. ఇలా ప్రతిదానికి ఎనిమిది లక్షలు నలభై లక్షలు వస్తున్నాయని వెళ్ళిపోదు. ఇది ఇవాళ ముచ్చట. మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే నో మూసుకొని వెళ్ళిపోండి, అంతే. అంతకు మించి ఏం లేదు ఇవాళ ముచ్చట. బాయ్.